cpm ప్రధాన కార్యదర్శి Sitaram Yechury All India Forward Bloc నాయకుడు జి devarajan ప్రసంగంలోని కొన్ని పదాలను దూరదర్శన్, akashvani తొలగించాయి. మత నియంతృత్వ ప్రభుత్వం, క్రూరమైన చట్టాలు, ముస్లింలు వంటి పదాలను వారి ప్రసంగాల నుండి తీసేశారు. లోక్సభ ఎన్నికల సందర్భంగా రాజకీయ పార్టీలు ప్రచారం చేసుకోవడానికి దూరదర్శన్, akashvani అవకాశం కల్పిస్తాయి. ప్రతి రాజకీయ పార్టీకి కొంత సమయాన్ని ఇస్తాయి. ఈ నేపథ్యంలో ఢిల్లీలోని దూరదర్శన్ స్టూడియోలో sitaram yechury ఇచ్చిన టెలివిజన్ ప్రసంగం నుండి రెండు పదాలను తొలగించగా దివాలా ప్రభుత్వం పదాన్ని వైఫల్య ప్రభుత్వంగా మార్చారు. అలాగే ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ నాయకుడు జి devarajan కోల్కతాలో చేసిన ప్రసంగంలో నుండి ముస్లింలు అనే పదాన్ని తొలగించారు. yechuri ప్రసంగంలో ఎలక్టోరల్ బాండ్ల సూచనలు తొలగించాలని కూడా అధికారులు కోరారు. తన ప్రసంగంలో తొలగింపులను, సవరణలను పునః పరిశీలించాలని దూరదర్శన్ డీజీకి yechuri లేఖ రాశారు. yechuri అభ్యర్థనను అధికారులు ఆమోదించలేదు. ఎన్నికల సంఘం ప్రవర్తనా నియమావళి ప్రకారం చర్యలు తీసుకున్నామని, ఇంతకు ముందు కూడా ఇలాంటి చర్యలు చేపట్టామని అధికారులు వివరించారు. అయితే అధికారుల తీరుపై దేశవ్యాప్తంగా తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దూరదర్శన్, ఆకాశవాణిలది అధికార నియంతృత్వంగా విశ్లేషకులు విమర్శిస్తున్నారు. ఎన్నికల చిహ్నాలు, ఉత్తర్వులు, నిబంధనలు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ప్రకారం ఆరు జాతీయ పార్టీలు, యాభై తొమ్మిది రాష్ట్ర పార్టీలకు దూరదర్శన్, ఆకాశవాణిలో ప్రచార అవకాశం కల్పిస్తున్నారు. జాతీయ పార్టీలకు దూరదర్శన్ జాతీయ ఛానల్లో కనీసం పది గంటల సమయం, ప్రాంతీయ దూరదర్శన్, akashvani కేంద్రాల్లో కనీసం పదిహేను గంటల సమయం కేటాయిస్తారు. రాష్ట్ర పార్టీలకు ప్రాంతీయ దూరదర్శన్, akashvani కేంద్రాల్లో మొత్తంగా ముప్పై గంటల సమయం కేటాయిస్తారు. రాజకీయ నాయకులు తమ ప్రసంగాలను రికార్డింగ్ చేయడానికి కనీసం నాలుగు రోజుల ముందే రాతపూర్వకంగా సమర్పించాలని ఉంటుంది. ఈ ప్రసంగాలను అధికారులు ఆమోదించాల్సి ఉంటుంది.